ఆరోగ్యమస్తు కార్యక్రమానికి స్వాగతం. మనం గత వారం శ్రీచక్ర హాస్పిటల్ ప్రముఖ ఊపిరితిత్తులు శ్వాసకోశ వైద్య నిపుణులు డాక్టర్ మిధునేశ్వర్ రెడ్డి గారి ద్వారా మనం ఊపిరితిత్తులు గురించి సవివరంగా మనం తెలుసుకోవటం జరిగింది. మరి ఈ వారం ఆరోగ్యమస్తు కార్యక్రమంలో శ్వాసకోశ సంబంధించి సమస్యలు ఏంటి, మరి వాటికి ఎలాంటి వైద్య చికిత్సల గురించి ఉన్నాయి అనే దాని మీద మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
ముందుగా ఎస్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఇంతకుముందు మన పోయిన వారం ఊపిరితిత్తుల గురించి మనం తెలుసుకోవటం మీరు చక్కగా చెప్పారు. మా ప్రేక్షకులకి అన్ని విషయాలు, చాలా విషయాలు తెలిసి మీ అనుభవం కూడా మాకు తెలియజేయటం జరిగింది. చాలా సంతోషం సార్. అయితే ఇప్పుడు శ్వాసకోశం సంబంధించి ఎక్కువ శ్వాసకోశం అంటే కాస్త కోల్డ్ ఉన్నా కానీ ఏదన్నా కానీ ఊపిరాడతలేదు అనే పరిస్థితులు ఉంటాయి. దాని మీద మీ యొక్క సూచనలు సలహాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అసలు ఈ శ్వాసకోశ వ్యాధులు ఏముంటాయి, ఏమిటి, వాటిలో ఏమైనా రకాలు ఉన్నాయా?
శ్వాసకోశకు సంబంధించి మాట్లాడుకుందాం మనం ఇప్పుడు. మెయిన్‌గా మనకు శ్వాసకోశ అంటే మెయిన్ ట్రేకియా దగ్గర నుంచి ప్రతి సమస్యగానే ఉంటుంది. సో, నేను ఎక్కువ చూడడం గొంతు నొప్పి పేషెంట్స్, అలాగే బ్రాంకైటిస్ అంటాం. బ్రాంకైటిస్ అంటే ఈ ట్రేకియా కింది భాగంలో మనకు బ్రాంకై అని ఉంటాయి. రెండుగా డివైడ్ అవుతుంది. దాంట్లో వాపులు రావడం, దానివల్ల ఇన్ఫెక్షన్స్ రావడం కానివ్వండి. అదేవిధంగా బ్రాంకియోలైటిస్ అని చెప్పి ఈ ఏవైతే ఈ శ్వాస నాళాలు ఉంటాయో అవి డివైడ్ అయ్యే కొద్దీ దాని బేస్డ్‌గా మనము డిసీజ్ పేర్లు చెప్తా ఉంటాం. సో, ట్రేకియైటిస్ అని, బ్రాంకైటిస్ అని, బ్రాంకియోలైటిస్ అని చెప్పి. అలాగే శ్వాసకోశ ప్లస్ ఊపిరితిత్తులు రెండు ఇన్వాల్వ్ అయితే మనం బ్రాంకియెక్టాసిస్ అని చెప్పేసి, అలాగే మొన్న చెప్పుకున్నట్టు పోయిన వారం సిఓపిడి అని చెప్పేసి, ఆస్తమా అని చెప్పేసి, ఇలా శ్వాసకోశకు సంబంధించి చాలా ఉంటాయి. బట్ మెయిన్‌గా నా ఎక్స్‌పీరియన్స్‌లో ఎక్కువ వచ్చేసి ఈ బ్రాంకైటిస్ కేసెస్ ఎక్కువ చూస్తుంటాం. అది ఇన్ఫెక్టివ్ బ్రాంకైటిస్ కానివ్వండి, ఎలర్జిక్ బ్రాంకైటిస్ కానివ్వండి, ఈ కేసెస్ చాలా ఎక్కువగా గమనిస్తూ ఉంటాం.
వీటిని ఎలా నిర్ధారణ చేస్తారు సార్ ఈ శ్వాసకోశ వ్యాధుల్ని?
ఈ శ్వాసకోశ వ్యాధులు మెయిన్‌గా క్లినికల్ హిస్టరీ తీసుకొని మ్యాక్సిమం మనకు డయాగ్నోసిస్ వస్తుందండి. సో, పేషెంట్స్ చెప్పడం గొంతులో నొప్పి కానివ్వండి, దగ్గు కానివ్వండి, కఫం అంటే కఫం చెప్తా ఉంటారు కొంతమంది బాగా తెల్లగా వస్తుందనో, లేకపోతే గ్రీన్ కలర్‌గా వస్తుందనో, పచ్చగా వస్తుందనో, ఒక్కోసారి బ్లడ్ పడుతుంది అన్నట్టు చెప్తా ఉంటారు. సో, ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఏంటంటే చాలామంది బ్లడ్ పడంగానే అమ్మో ఏదో ప్రాబ్లం నాకు క్యాన్సర్ అన్నట్టు భయపడుతూ ఉంటారు. కాదు, బ్లడ్ పడేదానికి చాలా కారణాలు ఉంటాయి. సోర్ త్రోట్ అయి ఉండొచ్చు, గొంతులో ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, ఫెరెంజైటిస్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు నేను చెప్పినట్టు బ్రాంకైటిస్ కావచ్చు. ఈ చాలా కామన్ కాజెస్ అనమాట. వీటి ద్వారా మన కఫంలో బ్లడ్ పడుతూ ఉంటుంది అనమాట. సో అలా బ్లడ్ పడడం కానివ్వండి. ఇంకొచ్చేసి ఒక్కోసారి సౌండ్స్ వస్తూ ఉంటాయి, పిల్లి కూతులు అన్నట్టు చెప్తూ ఉంటారు పేషెంట్స్. బ్రీతింగ్ ప్రాబ్లం తక్కువగా చెప్తుంటారు ఇలాంటి కేసెస్లో. బ్రీతింగ్ ప్రాబ్లం ఎప్పుడు వస్తుందంటే మెయిన్ లంగ్స్ కూడా ఇన్వాల్వ్ అయినప్పుడు మనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అన్నట్టు చెప్తుంటారు. బట్ ఈ మనకు మెయిన్గా ఈ బ్రాంకైటిస్ రిలేటెడ్ దగ్గు, కఫం పడ్డము, ఫీవర్స్ వస్తూ ఉంటాయి, ఫీవర్స్ లేకపోతే గొంతు నొప్పులు ఇలా చెప్తూ ఉంటారు మెయిన్గా. సో మనకు దానికి నార్మల్ బేసిక్ బ్లడ్ టెస్ట్ చేసి అదేవిధంగా ఎక్స్రే అలాంటివి చేసుకొని అలా డయాగ్నోస్ చేస్తూ ఉంటాం.
అంటే గొంతు నొప్పి వచ్చి శ్వాస కూడా ఆడని పరిస్థితులు చూసాను చాలామంది. అది దీనికి ఏ కారణం ఏంటంటారు? అది
గొంతు నొప్పి వచ్చి శ్వాస ప్రాబ్లం అంటే ఇదేంటంటే జనరల్లీ ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్లో మనం చూస్తూ ఉంటాం. ఇన్ఫ్లుయెంజాస్ కానివ్వండి, లేకపోతే మనకు రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్, ఇవి కామన్ మనకి ఎన్విరాన్మెంట్లో. ఎస్పెషల్లీ ఎవ్రీ సీజన్స్ మారినప్పుడల్లా, సమ్మర్ నుంచి వింటర్, ఎండాకాలం నుంచి వర్షాకాలం మారినప్పుడు కానీ, వర్షాకాలం నుంచి చలికాలం, చలికాలం నుంచి మళ్ళీ ఎండాకాలం మారే టైంలో మనకు ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తుంటాయి. కొద్ది మన వాడుకలో ఒక్కోసారి విష జ్వరాలు అంటూ ఉంటారు. సో కొంతమందికి ఏమవుతుందంటే ఈ సోర్ త్రోటే కొద్దిగా సివియర్గా అయ్యి లంగ్స్లోకి స్ప్రెడ్ అయిపోయి లంగ్స్లో న్యూమోనియా లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. అంటే ఊపిరితిత్తుల్లో అంత నిమ్ము చేరడం కానివ్వండి, కఫం చేరడం కానివ్వండి, పస్ అంటాము, ఒక్కోసారి ఎంపైమా అంటాము, లేకపోతే లంగ్లో యాబ్సెస్ ఫార్మేషన్ అంటుంటాం. ఇవన్నీ కాంప్లికేటెడ్ కాంప్లెక్సిటీస్ అన్నమాట. ఇవి సోర్ త్రోట్తో మొదలై కొద్దిగా నెగ్లెక్ట్ చేస్తుంటారు పేషెంట్స్, ఏముందిలే గొంతు నొప్పే కదా అన్నట్టు. బట్ కొంతమందిలో అదేమవుతుందంటే వైరస్ స్ప్రెడ్ అయిపోయి లంగ్స్లోకి మనకు ఇన్ఫెక్షన్ వచ్చేసి పేషెంట్స్ ఏంటంటే ఆ శ్వాసకు సంబంధించి సమస్యలు చెప్పడము, ARDS అంటాం. అంటే ఇంకా బ్రీతింగ్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది.
ఈ శ్వాసకోశ వ్యాధుల్లో ఏది ప్రమాదకరం?
ప్రమాదం అంటే నేను చెప్పినట్టు ARDS స్టేజ్లోకి వెళ్తే చాలా ప్రమాదం అండి పేషెంట్స్. సో ఎస్పెషల్లీ కరోనా టైంలో బాగా చూసాం ఇలాంటి ARDSలోకి వెళ్ళిపోయి చనిపోయిన కేసెస్ చాలా ఉన్నారు. ఎందుకంటే ARDSకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే శ్వాసనాళాల మధ్య భాగాల్లో మనకు టైట్ అయిపోతుంది అనమాట. ఈ మనకు శ్వాసనాళ లోపల గ్రేప్స్ లాగా ఉంటుంది, ఆ చుట్టుపక్కల నీరు చేరి గట్టిపడిపోతుంది అనమాట. సో ఎయిర్ అనేది ఫ్రీగా మూమెంట్ ఉండక ఊపిరితిత్తులు గట్టిపడిపోయి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడి ఆ ఇన్ఫెక్షన్ పెరిగిపోయి పేషెంట్స్లో ఏంటంటే చాలా ర్యాపిడ్గా డిక్లైన్ అవుతూ ఉంటారు. దానివల్ల సెకండ్ ఆర్గాన్ ఫెయిల్యూర్ అంటే మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే సరిగ్గా మనకు బ్లడ్లో ఆక్సిజన్ కలవలేదు అంటే నెక్స్ట్ కిడ్నీ కానీ, లివర్ కానివ్వండి, బ్రెయిన్ కానివ్వండి, అవి డ్యామేజ్ అయ్యి మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్కి వెళ్ళి చనిపోతారు. సో మెయిన్గా దేనికి భయపడాలంటే ఏఆర్డిఎస్కి వెళ్ళకూడదని అనుకుంటాం మేము పేషెంట్స్. ఏఆర్డిఎస్కి వెళ్ళినంత వరకు ఎంత హ్యాపీగానే ట్రీట్ చేయాలి. బట్ ఏఆర్డిఎస్కి వెళ్ళారంటే బోత్ మాకు భయమే, పేషెంట్స్ కూడా భయపడాలి.
ఈ శ్వాసకోశ వ్యాధుల నివారణకి ఎలాంటి వైద్య చికిత్సలు ఉన్నాయి జనరల్గా?
శ్వాసకోశ కి సంబంధించి ట్రీట్మెంట్ వచ్చేసి జనరల్లీ మైల్డ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు 5 days course antibiotics అలాంటివి ఇచ్చి, బ్రాంకైటిస్ ఉంటే వాటికి ట్రీట్మెంట్ ఇచ్చి క్లియర్ అవుతుంది. కొంతమందిలో ఏమవుతుందంటే పోస్ట్ వైరల్ సిండ్రోమ్ అంటాం. అంటే గొంతు నొప్పి దగ్గులాగా వచ్చి వాళ్ళకి ఏమవుతుంది, నొప్పి ఫీవర్ అన్నీ తగ్గుతాయి, బట్ కాఫ్ అనేది పర్సిస్టెంట్గా ఉంటుంది. అంటే 2 వారాలైనా నెలైనా దగ్గు తగ్గదన్నమాట. అలాంటి కేసెస్లో తప్పకుండా మనం ఒక 2 weeks or 1 month depends on patient అనమాట. వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి ఆ కొన్ని రోజులు మనము ఇన్హేలర్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇన్హేలర్స్ ఇచ్చేసి దాని ద్వారా అంటే ఇన్హేలర్స్లో మనకు చాలా రకాలు ఉంటాయండి. ఇన్హేలర్స్లో మనకు షార్ట్ యాక్టింగ్ అని, లాంగ్ యాక్టింగ్ అనేసి కొన్ని ఇన్హేలర్స్ ఏంటంటే ఇమీడియట్గా గంట 2 గంటల వరకు దాని ఎఫెక్ట్ ఉంటుంది. కొన్ని ఏంటంటే 8 to 12 hours మనకు ఉంటుంది. సో అది ఏ పడితే అవి వాడకూడదు. సో దానికి స్పెషల్లీ అదే పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఇలా దగ్గు తగ్గట్లేదు, పోస్ట్ వైరల్ సిండ్రోమ్ ఉన్న కేసెస్లో ఏంటంటే మెయిన్గా ఇన్హేలర్స్ ఇచ్చి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాం.
ఇప్పుడు జనరల్గా ఈ శ్వాసకోశం సంబంధించి ఇంట్లోనే చేసుకునేటువంటి సహజ చికిత్సలు ఏముంటాయో చెప్పగలరా?
శ్వాసకోశకు సంబంధించి ఇంట్లో అంటే మెయిన్గా మనము జనరల్లీ ఏం చేస్తామంటే బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, అలాగే మనకు స్పైరోమీటర్ అని చేస్తాం. అంటే దాంట్లో గట్టిగా బ్లో చేస్తే చిన్న బాల్ లాగా ఉంటుంది. ఆ లంగ్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవి చేయడము, లేకపోతే బెలూన్స్ కొంతమందికి ఇస్తూ ఉంటాం. క్రానిక్ పేషెంట్స్లో బెలూన్స్ ఊదుతూ ఉండండి, మీ లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. అలాగే మెయిన్ ప్రాణాయామం అవి చేసుకుంటూ ఉంటే మనకు లంగ్స్ యొక్క హెల్త్ గురించి మనం చూసుకోవచ్చు.
ఈ శ్వాసకోశ సంబంధించి సమస్యలకి ఆధునికమైన వైద్య చికిత్సలు ఏమైనా వచ్చాయా?
మెయిన్గా శ్వాసకోశకు సంబంధించి ఇప్పుడు మనకు ఎలర్జిక్ రిలేటెడ్ దానికి మనకు సంబంధించి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయండి. అంటే వీటిలో ఎలర్జిక్ ఆస్తమా అని చెప్పేసి, ఇయోసినోఫిలిక్ ఆస్తమా అని చెప్పేసి, అలాగే మనకు పాసిగ్రాన్యులర్ ఆస్తమా అని చెప్పేసి, వీటిల్లో మనం ఫీనోటైప్స్ అంటాం వీటిల్ని. సో దానికి మనకు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఆల్మోస్ట్ 5 years నుంచి స్టార్ట్ అయింది, మనకు ఇండియాలో కూడా నడుస్తుంది. సో not only inhalers, ఇన్హేలర్సే కాకుండా మనకు సబ్క్యూటేనియస్ ఇంజెక్షన్స్ వచ్చాయి. సో మనకు వాటిలో మోనోక్లోనల్ యాంటీబాడీస్ అంటాం వీటిల్ని. ఒమాలిజుమాబ్ అని, మెపోలిజుమాబ్ అని చెప్పేసి, అలాగే డూపిలిముమాబ్ అని డిఫరెంట్ డిఫరెంట్ అంటే మనం ఇందాక నేను చెప్పినట్టు ఎలర్జిక్ ఆస్తమా అయితే ఏంటి, ఇయోసినోఫిలిక్ ఆస్తమా అయితే ఏంటి, పాసిగ్రాన్యులర్కి ఏంటి, అలా ఒక్కొక్క దానికి సంబంధించి ఇంజెక్షన్స్ వచ్చాయి. అవి సబ్క్యూటేనియస్, మనం ఇన్సులిన్ ఎలా చేసుకుంటామో అలాంటి ఇంజెక్షన్స్ వచ్చాయి. బట్ అది మనకు కోర్స్ ఉంటుంది, అది వీక్లీ వాడాలా లేకపోతే మంత్లీ వాడాలా అనేది ఆ డిసీజ్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాము. చాలా కేసెస్ చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. చాలామంది కొంతమంది స్టీరాయిడ్ అడిక్ట్ అయిపోయి ఉంటారు. బయటికి వెళ్ళేసి స్టీరాయిడ్ ట్యాబ్లెట్స్ చాలామంది డాక్టర్స్ ఏం చేస్తారంటే కొంతమంది తినకి ఇంప్రూవ్మెంట్ లేదు కాబట్టి అని చెప్పేసి ఎక్కువ స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ ఇవ్వడము లేకపోతే ఎక్కువ స్టీరాయిడ్ ట్యాబ్లెట్స్ ఇవ్వడము జరుగుతూ ఉంది. సో దానివల్ల కాంప్లికేషన్స్ వస్తున్నాయి మనకి, స్టీరాయిడ్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అంటే గ్యాస్ట్రైటిస్ కానివ్వండి, ఎముకలు బలహీనపడడం కానివ్వండి, ఊరికూరికే ఇన్ఫెక్షన్స్ కానివ్వండి. అండ్ పేషెంట్స్ కూడా అడిక్ట్ అయిపోతున్నారు. చాలామంది ఏంటంటే నాకు ఆ ఇంజెక్షన్ చేస్తేనే రిలీఫ్ ఉంటుంది, డాక్టర్ గారు ఇంజెక్షన్ చేయండి మాకు అన్నట్టు అంటూ ఉంటారు. సో అలాంటి సివియర్ కేసెస్లో ఏంటంటే ఈ మోనోక్లోనల్ యాంటీబాడీ అంటే బయలాజికల్స్ అంటాం వీటిల్ని, బయలాజికల్ థెరపీ అంటాం వీటిల్ని. సో ఆ ట్రీట్మెంట్ అనేది ఉంది చాలా పేషెంట్స్కి, దానివల్ల మంచి సక్సెస్ రేట్ కూడా ఉంది.
ఇప్పుడు చాలామంది ఒక 10 మందిలో దాదాపు 6-7 గురక పెట్టే పరిస్థితి ఉంటుంది. ఆ గురక ఎందుకు వస్తుంది? ఈ శ్వాసకోశం తీసుకునే ఒత్తిడా లేకపోతే ఏంటి ప్రాబ్లం ఏంటి?
గురకకి యాక్చువల్లీ చాలా రీజన్స్ ఉంటాయి. సో ఫస్ట్ మనం అనాటామికల్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అండ్ ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి చూసుకోవాలి. అండ్ మీరు చెప్పినట్టు స్ట్రెస్ రిలేటెడ్ కూడా ఉంటాయి. అనాటామికల్ ప్రాబ్లమ్స్ ఏంటంటే మనకు కొంతమంది ముక్కు ద్వారాలు సన్నగా ఉండడం కానివ్వండి, లేకపోతే డీవియేటెడ్ నేస్ అంటే మనకు ముక్కు ఎముక క్రాస్గా ఉండడం కానివ్వండి, కొంతమంది ఎడినాయిడ్స్ అంటాం, ఓకే, ఎడినాయిడ్స్ కానివ్వండి, టాన్సిల్స్ పెద్దగా ఉండడం కానివ్వండి, కొంతమందికి కొండనాలుక బాగా పెద్దగా ఉండడం కానీ, లేకపోతే టంగ్ పెద్దగా ఉండడం కానివ్వండి, ఇవి అనాటామికల్ ప్రాబ్లమ్స్ అనమాట. వీటి వల్ల నైట్ పడుకున్నప్పుడు ఏమవుతుందంటే అవి మూసుకుపోయి గాలి సరిగ్గా వెళ్ళక గురకలాగా వస్తుంటుంది. ఫిజికల్ ప్రాబ్లమ్స్ అంటే ఎక్కువ ఈ మధ్య జనాలు ఏంటంటే ఎక్సర్సైజ్ లేక ర్యాపిడ్ ఒబేసిటీలోకి వెళ్ళిపోతున్నారు, అంటే లావు పెరగడం కానివ్వండి, సో డబుల్ చిన్ రావడం, మనకు నెక్ ఫ్యాట్ పెరిగిపోతుంది అనమాట. సో నైట్ మనం పడుకున్నప్పుడు ఏమవుతుందంటే మన కండరాలన్నీ రిలాక్సింగ్ పొజిషన్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అలాంటి టైంలో ఇప్పుడు మనకి సపోజ్ బాగా ఒబేస్ లావుగా ఉన్న వాళ్ళకి నెక్ ఫ్యాట్ అనేది మన శ్వాసనాళాలు పేటెంట్గా ఉండకుండా మూసేస్తుంది అనమాట. సో మెయిన్ ఒబేసిటీ వల్ల కానివ్వండి, స్ట్రెస్ రిలేటెడ్ సరిగ్గా అంటే తినకుండా వర్క్ మీద ఎక్కువ ఉండి టైంకి నిద్రపోని వాళ్ళకి కానివ్వండి, ఈ గురక అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. సో ఈ గురక పెట్టే వాళ్ళలో ఏంటి సార్ కాంప్లికేషన్స్ ఏముంటాయంటే, మెయిన్గా నా గురక పెట్టే వాళ్ళకి ఏమవుతుంది అంటే ఆక్సిజన్ అనేది ఫ్రీగా వెళ్ళదన్నమాట ఊపిరితిత్తులోకి. సో హార్ట్కి కూడా ఆక్సిజన్ అనేది సరిగ్గా అందదు. సో దానివల్ల ఏమవుతుందంటే దీనివల్ల ఎక్కువ గురక పెట్టి ఓఎస్ఏ అంటాం దీన్ని, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియాస్ అంటాం దీన్ని. సో వీళ్ళకి ఏమవుతుంది, మధ్యరాత్రి సడన్గా లేచి కూర్చోవడం కానివ్వండి, లేదు అంటే శ్వాస ఆగిపోయినట్టు, ఏదో ఎవరో వచ్చి గుండెల మీద కూర్చున్నట్టు ఫీల్ అవ్వడం కానివ్వండి, లేతే చాలామంది నాకు సార్ నైట్ నిద్ర పట్టట్లేదు అని చెప్పి. డే టైమ్ స్లీపీనెస్ సిమ్టమ్స్ ఏముంటాయంటే పగటిపూట నిద్రపోవడం, అంటే టీవీ చూస్తూ నిద్రపోవడం, లేతే కాఫీ తాగుతా నిద్రపోయిన కేసెస్ చాలా చూశాను నేను. పేపర్ చదువుతా తూలుతూ ఉంటారు. అలాగే డ్రైవింగ్ చేస్తూ నిద్రపోతుంటారు. ఈవెన్ టూ వీలర్స్ నడిపే వాళ్ళు కూడా, ఈ ఓఎస్ఏ ఉన్న వాళ్ళు డ్రైవ్ చేసుకుంటూ నిద్రపోయిన కేసెస్ కూడా చూడడం జరిగింది. సో ఇలా సిమ్టమ్స్ చెప్తుంటారు చాలామంది. నైట్ ఊపిరి ఆగిపోయినట్టు అనిపిస్తుంది, లేకపోతే డే టైం నాకు హెడేక్స్ ఎక్కువ వస్తున్నాయండి, లేకపోతే ఎక్కువ నిద్రపోవడం కానివ్వండి, ఇలా సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు.
ఇప్పుడు చాలామంది ఈ నిద్ర అనేది చాలా జనరల్గా ఏంటంటే ఈ నిద్రలో ఎదుర్కొనే అత్యంత సాధారణమైన జనరల్ రుగ్మతలు ఏంటంటే?
మెయిన్గా చాలామంది నైట్ నిద్ర రాదు అని చెప్తూ ఉంటారు. నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఎక్కువ మొబైల్స్ అనేది మెయిన్ కల్ప్రిట్ అండి ఇక్కడ. రెండోది స్ట్రెస్. ఓకే, వర్క్ స్ట్రెస్ కానివ్వండి, family tensions or whatever it is, work related tensions వల్ల నైట్ నిద్ర రాకపోవడం, ఎక్కువసేపు వాళ్ళు ఈ మొబైల్స్ చూసేవాళ్ళు కానివ్వండి. సో వీళ్ళకి ఏంటంటే మనకు సర్కాడియన్ సైకిల్ అని ఉంటుంది మనకి బ్రెయిన్లో. సో ఆ సైకిల్ డిస్టర్బ్ అవుతే ఏమవుతుందంటే టైంకి నిద్ర అనేది రాదు. ఒంటి గంట అయినా రెండైనా నాకు నిద్ర రావట్లేదు అన్నట్టు చెప్తూ ఉంటారు. సో అలాంటి పేషెంట్స్ ఫస్ట్ మొబైల్ మీరు మ్యాక్సిమం యూస్ చేయకపోవడం బెటర్. రాత్రిపూట అస్సలు ఆపేయడం బెటర్. స్లీప్కి అట్లీస్ట్ 1 అవర్ ముందు మొబైల్స్ ఆపేసేసేయాలి. అలాగే వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ తగ్గించుకోవాలి. అదేవిధంగా చాలామంది ఎక్సర్సైజెస్ లేక నైట్ నిద్రలేమి అనేది చూస్తున్నాం. అంటే సెడెంటరీ లైఫ్ వల్ల నిద్ర అనేది తగ్గిపోయిందనమాట చాలామందికి. సో మెయిన్గా ఇవైతే అబ్జర్వ్ చేయడం జరిగింది నేను.
ఇప్పుడు సగటు వ్యక్తికి ఎన్ని గంటల నిద్ర అవసరం అండి? వయసుని బట్టి ఏమైనా మారుతుందా?
జనరల్లీ చిన్నపిల్లలకైతే maximum 8 to 10 hours sleep compulsory expect చేస్తాము. పెద్దవాళ్ళల్లో అయితే సగటున at least 7 to 8 hours, ideally speaking 7 to 8 hours sleep, at least 6 hours sleep అని ఉండాలి. బట్ ఫ్రాంక్లీ స్పీకింగ్ 7 నుంచి 8 గంటలు కంపల్సరీ నిద్ర ఉంటేనే మన శరీరం పైనుంచి కింద వరకు అంతా మనకు ఏమంటాము దాన్ని, బాడీ అనేది రిప్లెనిష్ అవుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. సో ఆ రెస్ట్ అనేది తగలాలి. ఓకే, బాడీలో కంటి దగ్గర నుంచి కాళ్ళ వరకు అవయవాలన్నీ రిలాక్స్ అయ్యేది మనం స్లీప్లోనే. సో మనం కరెక్ట్గా స్లీప్ తీసుకుంటే నెక్స్ట్ డే యాక్టివ్గా ఉండడం కానివ్వండి అన్నీ జరుగుతూ ఉంటాయి.
జనరల్గా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు వీళ్ళందరికీ కూడా కొంచెం ఈ స్లీప్ అనేది కొంచెం ఇబ్బందికరం ఉండదు, వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి.
జనరల్లీ సాఫ్ట్వేర్ వాళ్ళు అంటే వాళ్ళు వర్క్ రిలేటెడ్ కాంప్లెక్సెస్గానే చెప్తూ ఉంటారు నాకు కూడా. మెయిన్గా నైట్ షిఫ్ట్స్ ఉంటుంటాయి వీళ్ళకి, లేకపోతే వర్క్ రిలేటెడ్ మార్నింగ్ 2 వరకు, 3 వరకు, 4 వరకు వర్క్ చేస్తూ ఉంటారు. సో ఎక్కువ ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్లో ఈ మధ్యకాలం ఎక్కువ చూడడం జరుగుతుంది. మామూలుగా వర్క్ చేసుకునే వాళ్ళు మన విలేజ్ ఊర్లో ఉండే వాళ్ళు కానీ మ్యాక్సిమం వాళ్ళు 7, 8 కల్లా నిద్రపోతారు. సో వాళ్ళైతే నేను ఏం అబ్జర్వ్ చేయలేదు. బట్ మెయిన్గా సిటీలో ఉండే వాళ్ళలోనే ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ మధ్య నైట్ ఫుడ్స్ కానివ్వండి, నైట్ 12, 11, 12 ఆ టైంలో ఫుడ్ తీసుకోవడం, లేకపోతే బయటకు వచ్చి టీ తాగడము అలాంటివి చేస్తూ ఉంటారు. సో అవి డెఫినెట్లీ మన స్లీప్ సైకిల్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. దానివల్ల కూడా స్లీప్ డిస్టర్బెన్సెస్ వచ్చి దీనివల్ల ఏమవుతుందంటే మెయిన్ స్లీప్ ప్రాబ్లం వల్ల నెక్స్ట్ డే కాన్సన్ట్రేషన్ అనేది తగ్గుతుంది. మనకు వృత్తి పట్ల లేకపోతే మనం చేసే వర్క్ పైన కాన్సన్ట్రేషన్ తగ్గడము, యాక్టివ్గా ఉండలేకపోవడము, ఇవన్నీ చూడడం జరుగుతుంది. And sleep deprivation and OSA వల్ల, అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా వల్ల ఏమేం కాంప్లికేషన్స్ చూస్తామంటే మెయిన్గా నేను ఇందాక చెప్పినట్టు ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్, అంటే దేనిపైన ఇంట్రెస్ట్ చూపించలేకపోవడము. అలాగే డిప్రెషన్స్ కూడా ఎక్కువ చూస్తున్నాము ఈ పేషెంట్స్లో, సరిగ్గా స్లీప్ లేక, సౌండ్ స్లీప్ లేక. అండ్ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం, అంటే హార్ట్లో రిథమ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అదేవిధంగా హార్ట్ అటాక్స్ కానివ్వండి. అండ్ ఈ మధ్యకాలంలో బ్రెయిన్ రిలేటెడ్ స్ట్రోక్స్ చూస్తున్నాం, అంటే పక్షవాతం కానివ్వండి, ఇవి మెయిన్గా చూస్తూ ఉంటాము. అండ్ కొంతమందిలో ఫిట్స్ కూడా అబ్జర్వ్ చేసాము ఈ మధ్యకాలంలో. సో ఇవన్నీ ఉన్నాయి. బట్ మనకు ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా మీద జనాలకి నాలెడ్జ్ అనేది ఆల్మోస్ట్ లాస్ట్ 10 to 15 years నుంచే మనకి దీని గురించి అవగాహన అనేది పెరిగింది. బట్ ఎప్పటి నుంచో ఈ ప్రాబ్లం అనేది ఉంది. దీనివల్ల కొంతమంది న్యూరాలజిస్టులు మాకు రిఫర్ చేస్తూ ఉంటారు కేసెస్ని. సో రీజన్ ఏంటి అంటే ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఉంటుంది, ఈ స్ట్రోక్కి కారణం అనమాట. డైరెక్ట్ స్ట్రోక్ వచ్చేసి పక్షవాతం వచ్చి అక్కడికి న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. అది మనం ప్రాపర్గా హిస్టరీ అయి తీసుకుంటే ఈ గురక వల్ల స్ట్రోక్ వచ్చిందని చెప్పేసి మనం డయాగ్నోస్ చేసి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ అయి పెడతా ఉంటాము.
మనకి ఈ ఊపిరితిత్తులకు సంబంధించి, శ్వాసకోశ సంబంధించి మా ప్రేక్షకులకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఎలా ఉండాలనేది, జీవనశైలి ఎలా ఉండాలనేది ఒకసారి తెలియజేయండి.
మెయిన్ ఊపిరితిత్తులకి ఆరోగ్యం అంటే చెప్పినట్టు మెయిన్గా బయట తిరిగేటప్పుడు సాధ్యమైనంత వరకు పొల్యూషన్లో వెళ్ళకుండా మాస్క్ ధరించడం కానివ్వండి, హెల్దీ ఫుడ్స్ తీసుకోవడం, అంటే ఆకుకూరలు కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి ఎక్కువ తీసుకోవడం, మెయిన్గా ఫ్రైడ్ ఐటమ్స్ తగ్గించాలి. అండ్ మనకు ఏంటంటే ఈ మధ్య రోస్టెడ్ చికెన్స్ అని చెప్పేసి ఇలాంటి స్మోక్డ్ చికెన్స్ అని అలా చేస్తూ ఉంటారు. అవి తగ్గించడం కానివ్వండి, అండ్ ఇంట్లో ప్రాణాయామం కానివ్వండి, ఇలాంటివి చేసుకుంటూ ఉండడం మంచిది. అండ్ డైలీ మార్నింగ్ ఎక్కువగా మనం వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా ఊపిరితిత్తులకు సంబంధించి చాలా వరకు సమస్యలు తగ్గడం చూడడం జరిగిందండి. అండ్ ఎస్పెషల్లీ మెయిన్గా పేషెంట్స్ ఊపిరితిత్తులు సంబంధించి సమస్యలు ఉన్న వాళ్ళు కంపల్సరీ డైలీ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఫ్రెష్ ఎయిర్లో వాకింగ్ చేయడం చాలా ఉత్తమం అండి. ఈ మధ్య ఊపిరితిత్తులకి సంబంధించి విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కూడా ఊపిరితిత్తులకు సంబంధించి ఇమ్యూనిటీ తగ్గుతూ ఉంది. సో వాళ్ళల్లో కూడా ఎర్లీ మార్నింగ్ అంటే సన్ రైజ్ అప్పుడు, సూర్యోదయం అప్పుడు ఒక పావు గంట అటు ఇటు తిరిగితే మనకు విటమిన్ డితో పాటు లంగ్స్కి కూడా హెల్త్ అనేది మనము పెంచుకోవచ్చండి.
ఒక డాక్టర్గా ఇప్పుడు వస్తున్నటువంటి వైద్య వృత్తిలోకి వచ్చినటువంటి డాక్టర్లు కానీ, ఈ వైద్య వృత్తిలోకి వెళ్ళాలి అనుకునేటువంటి విద్యార్థులు కానీ మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
ఈ వైద్య వృత్తిలోకి రావాలనుకునే వాళ్ళు, ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళకి ఏం చెప్పాలంటే, లైక్ ఒపీనియన్స్ ఎవరి ఒపీనియన్ వాళ్ళది. బట్ నా సైడ్ నుంచి ఏం చెప్తానంటే చాలా కాంపిటీషన్ ఉంది ప్రస్తుతం వైద్యుల్లో. సో మెయిన్గా నేను అబ్జర్వ్ చేయడం ఏంటంటే ఈ మధ్య కాలంలో పేషెంట్కి టైం ఇవ్వకపోవడం. ఒక డాక్టర్ డెఫినెట్లీ పేషెంట్కి ఒక 5 to 10 minutes time ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికీ నేను అది పేషెంట్స్ వచ్చి చెప్తా ఉంటారు, సార్ ఎవరు నన్ను పట్టుకోలేదు సార్, నా పల్స్ చూడలేదనో, లేకపోతే స్టెత్ పెట్టలేదనో అలా చెప్తుంటారు. అది మంచిది కాదు యాక్చువల్లీ. అలాంటి ఒపీనియన్స్ రావడం చాలా దురదృష్టకరం. సో పేషెంట్కి టైం ఇవ్వమనే చెప్తాను డాక్టర్స్కి. ఎంతమంది పేషెంట్స్ అని అట్లీస్ట్ 5 minutes ఒకసారి పేషెంట్ని పట్టుకోవడం కానివ్వండి, వాళ్ళకి they will be very much satisfied, patient చాలా సంతోషపడతారు. అండ్ ఇప్పుడు ఉన్న టెక్నాలజీకి, ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్లో డాక్టర్స్ అనేవాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలండి. సో రెగ్యులర్గా సిఎంఈస్ జరుగుతూ ఉంటాయి మనకు, national level, state level, district level conferences జరుగుతూ ఉంటాయి. రెగ్యులర్ మనం అయిపోయింది పీజీ చేసేసాము, మనం సూపర్ స్పెషాలిటీలోకి వచ్చామని కాకుండా ఇప్పుడున్న టెక్నాలజీ వల్ల ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి ఇప్పుడు ఒక డిసీజ్ గురించి మనం టైప్ చేస్తే దాని పుట్టుపూర్వోత్తరాలు మొత్తం వస్తున్నాయి. సో దాని గురించి మనం చూడడం వేరు, దాని గురించి నాలెడ్జ్ వేరు అనమాట. సో ఈవెన్ పేషెంట్స్ కూడా ఇప్పుడు చాలా అవేర్నెస్ అనేది పెరిగింది. ఐడియల్గా చెప్పాలంటే ఈ కరోనా తర్వాత చాలామంది జనాల్లో అవేర్నెస్ అనేది పెరగడం వల్ల ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి ఇవన్నీ రావడం వల్ల మనం కూడా చాలా అప్డేటెడ్గా ఉండాలన్నమాట డాక్టర్స్. ఎప్పటికప్పుడు ఈ సిఎంఈస్, కంటిన్యూడ్ మెడికల్ ఎడ్యుకేషన్స్ అని చెప్పి మన కాన్ఫరెన్సెస్ జరుగుతూ ఉంటాయి. ఏమన్నా ఆర్టికల్స్ వచ్చినప్పుడు చూస్తూ ఉండడం, లేకపోతే మనం ఏమన్నా డిఫరెంట్ కేసెస్ డీల్ చేసినప్పుడు అవి పబ్లిష్ చేయడం, సో that మనం చేసిన డిఫికల్ట్ కేసెస్ వేరే వాళ్ళకి ఉపయోగపడడం, అలాంటి కేసెస్ వాళ్ళకి వచ్చినప్పుడు మన ఆర్టికల్స్ చూసి వాళ్ళు ట్రీట్ చేయడం అనేది జరుగుతూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంటేనే మనం ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్లో సర్వైవ్ అవ్వగలుగుతాము.
రైట్ సార్, ఇప్పుడు హైపర్ సెన్సిటివ్ న్యూమనిటీస్ అంటే ఏంటండి?
ఓకే. చాలా మంచి ప్రశ్న అండి. హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అనేది మన ఇండియన్స్‌లో చాలా కామన్‌గా చూస్తున్న డిసీజ్. ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్య ఇది. సో, ఇది హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్ అంటే ఏంటంటే, మనం ఉండే వాతావరణంలో ఉండే డస్ట్ పార్టికల్స్ కానివ్వండి, అది తీసుకున్నప్పుడు దాని ద్వారా ఊపిరితిత్తుల్లో ఇన్‌ఫ్లమేషన్ వస్తుందనమాట. ఇన్‌ఫ్లమేషన్ వచ్చేసి మనకు ఊపిరి తీసుకోవడంలో కానివ్వండి సమస్యలు వస్తూ ఉంటాయి. సో, ఈ హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్‌లో పేరులోనే ఉంటుంది. హైపర్ సెన్సిటివిటీ అంటే ఎక్కువగా రియాక్ట్ అవ్వడం. సో, ఈ డస్ట్ మనం తీసుకున్నప్పుడు వాతావరణంలో దానివల్ల ఊపిరితిత్తుల్లో రియాక్షన్స్ వస్తాయి. సో, ఇందులో హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్‌లో 2 రకాలు ఉంటాయి. అక్యూట్ అండ్ క్రానిక్‌గా డివైడ్ చేస్తాము. సో, దేని ద్వారా వస్తుంది? ఎటువంటి డస్ట్ పీల్చే వాళ్ళు ఇలాంటి హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్ చూస్తాము అంటే మెయిన్‌గా ఫార్మర్స్‌లో అండి. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. ఫార్మర్స్ లంగ్ అని చెప్పి, లేకపోతే పీజియన్ బర్డ్ ఫ్యాన్సియర్స్ లంగ్స్ అని చెప్పేసి ఇలా చాలా రకాలు ఉంటాయి. సో, ఈ హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్ ఎవరిలో వస్తుంది అంటే, ఈ మామూలుగా మనం ఈ ఊరిలో వడ్లు పేరుస్తూ ఉంటారు. లేతే పుప్పొడి, అది మనకి పుప్పొడి అనేది ఎక్కువ పీలుస్తూ ఉంటాము. లేతే వరిగడ్డి మోపులు వేసే వాళ్ళలో కానివ్వండి, వరి అది తీసి మనం చేస్తూ ఉంటాం కదా! ఆ టైంలో ఆ డస్ట్ ఏదైతే ఉంటుందో, ఆ వచ్చే డస్ట్ తీసుకునే పేషెంట్స్ వాళ్ళలో మనం ఎక్కువ ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఎయిర్ కూలర్స్‌లో అంటే సరిగ్గా ఎయిర్ కూలర్స్ క్లీన్ చేయని వాళ్ళకి, ఏసీస్ లాంగ్ టర్మ్ క్లీనింగ్ లేని వాళ్ళకి దాంట్లో ఉండే మనకు బ్యాక్టీరియా కానివ్వండి, ఫంగస్ కానీ మనం పీలవడం వల్ల ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అని మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా కొంతమంది లైక్ టెక్స్టైల్ ఫ్యాక్టరీస్‌లో వర్క్ చేసే వాళ్ళు కాటన్ డస్ట్ వల్ల కానివ్వండి, షుగర్ కేన్ అంటే మన చెరుకుకి సంబంధించి ఆ పొడి దానికి సంబంధించి మనకు ఏదైతే పీలుస్తూ ఉంటారో వాటిలో ఉండే వాళ్ళకి మనం ఈ ఎక్కువ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అని చూస్తూ ఉంటాము. ఇండియాలో మెయిన్ కామన్గా ఫార్మర్స్‌లో అండ్ ఈ ఏసీస్‌లో ఎక్కువ ఉండే వాళ్ళైతే ఎయిర్ కూలర్లో వాటర్ సరిగ్గా చేంజ్ చేయకపోయినా కానీ దాంట్లో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ పీలవడం వల్ల కానివ్వండి. అండ్ ఇంకోటి మెయిన్గా మనకు పెట్ యానిమల్స్ అంటే ఈ పౌల్ట్రీలో వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, మన కోళ్ళ ఫారంలో వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, పీజియన్స్కి మనము అవి వేస్తూ ఉంటాం చూసారా. సో ఆ పీజియన్ డస్ట్ వల్ల కూడా ఎక్కువగా మనం ఇది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అంటే ఆ రెక్కల నుంచి వచ్చే డస్ట్ కానివ్వండి, వాటి డ్రాపింగ్స్ అంటే పిట్ట రెట్టల నుంచి వచ్చే యాంటీజెన్స్ దాంట్లో ఉండే స్మెల్ వల్ల కూడా మనకు ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ని మనం గమనిస్తూ ఉంటాము. సో దీని లక్షణాలు ఏంటి హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్? నేను చెప్పినట్టు ఇది అది ఎక్స్పోజ్ అయినప్పుడు పేషెంట్కి జనరల్లీ వితిన్ 4 to 12 hours, అంటే వితిన్ 12 అవర్స్లో పేషెంట్కి లైట్గా జ్వరం రానివ్వండి, లేకపోతే చిన్న ఫ్లూ లైక్ సిమ్టమ్స్ అంటాం, అంటే దగ్గు, జ్వరము, నీరసంగా చెప్తూ ఉంటారు. సో అది చాలామందికి తెలీదు, ఏదో మామూలుగా జ్వరం వచ్చిందనో లేకపోతే చిన్న ఫీవర్ వచ్చిందనో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. బట్ ఓవర్ the time కంటిన్యూస్గా ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకి అది క్రానిక్ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ స్టేజ్లోకి వెళ్తుంది. సో క్రానిక్ స్టేజ్లో ఏమవుతుందంటే మన శ్వాసనాళాలు మూసుకుపోవడం కానివ్వండి, పల్మనరీ మన లంగ్స్ గట్టిపడడం కానివ్వండి. సో ఇది మనం ఎలా డయాగ్నోస్ చేస్తాము అంటే మెయిన్గా ఎక్స్రే ద్వారా కానివ్వండి, లేకపోతే సిటీ స్కాన్లో మనకు దాంట్లో మార్పులు ఉంటాయి అన్నమాట, దాని ద్వారా కానివ్వండి, లేదు అంటే పిఎఫ్టీ ఇందాక నేను చెప్పినట్టు లంగ్ ఫంక్షన్ చేసి దీన్ని డయాగ్నోస్ చేస్తాము. సో దీని మెయిన్ ట్రీట్మెంట్ వచ్చేసి మనకు ఒక మినిమం టైం వరకు స్టీరాయిడ్స్ అనేవి ఇస్తామన్నమాట. Maybe 6 weeks to 6 months, depends on the patient severity అన్నమాట. దీనికి యాంటీబయాటిక్స్ అవి ఇవ్వకూడదు. సో ఈ హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్ అనేది అక్యూట్గా ఉండొచ్చు, క్రానిక్గా ఉండొచ్చు. సో మెయిన్గా ఇండియాలో ఇది ఆల్మోస్ట్ 5% పాపులేషన్లో హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ కేసెస్ చూడడం జరుగుతుంది. సో దీని గురించి చాలామందికి అవగాహన లేదు. సో దాని గురించి అందరూ తెలుసుకోవడం చాలా ఉత్తమం అండి ఇది.
మరి చూశారు కదా, ఊపిరితిత్తులు శ్వాసకోశ సమస్యలు, వాటి నివారణ, వాటికి సంబంధించి ఎలాంటి వైద్య చికిత్సలు ఉన్నాయి, మనం అవి ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాల మీద డాక్టర్ మిధునేశ్వర్ రెడ్డి గారు మనకి సవివరంగా మనకి అన్ని విషయాలు తెలియజేశారు. మరి ఇది ఈనాటి ఆరోగ్య వస్తు కార్యక్రమంలో మరొక అంశంతో మరలా కలుద్దాం. నమస్తే.
Please subscribe to our YouTube channel.